అందరికీ నమస్కారం. Village life Naturalకి స్వాగతం. ఈ వీడియోలో మనకు కనిపిస్తుంది ఆ టొమాటో తోట. దీని గురించి అయితే మాట్లాడతాను. చాలామంది రైతులు కూడా అడుగుతున్నారు, టొమాటో గురించి వీడియో చేయండి, ఎండాకాలంలో ఏ విధంగా కాస్తాయి, ఏ విధమైన చర్యలు తీసుకుంటే మనకు మంచి దిగుబడి పొందే అవకాశాలు ఉంటాయని ఈ విషయం మీద మాట్లాడమని చెప్తే ఈ వీడియో అయితే చేస్తున్నాను. పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇవి మనం వేసుకున్న Saanvi variety tomato, summer variety అని చెప్పారు మాకు. అంటే ఇవి నారు మన పొలంలోనే పోసుకున్న వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ చాలా ఉన్నాయి. నారు పోసుకునే విధానం, దాని తర్వాత మనం నారు నాటిన విధానం కూడా మీకు పూర్తిగా అయితే వీడియో రూపంలో అయితే పొందుపరిచాను. వీలైన వాళ్ళు తప్పకుండా చూడండి. ఇప్పటికీ మనం నారేసి దాదాపుగా 20-25 రోజులు అయితే సమయం వచ్చింది. ఇప్పుడు మీరు మొక్కలను గమనిస్తే పూత దశకైతే చేరుకున్నాయి. ఇప్పుడిప్పుడే పూతలు వస్తున్నాయి అన్నమాట. చెట్లు కూడా కొన్ని ఆరోగ్యకరంగా ఉన్నాయి. కొత్త పిలకలు కూడా వచ్చే స్టేజ్కి అయితే చేరుకున్నాయి చూడండి. కొత్త పిలకలు కూడా వచ్చే స్టేజ్కి అయితే చేరుకున్నాయి. ఇంకో 10-15 రోజుల తర్వాత మొదటి క్రాప్ అనేది పూత దశ నుండి పిందె దశకు చేరుకుంటుంది. అప్పుడు ఈ కొత్త పిలకలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ పెరిగి కొత్త కొమ్మలుగా మళ్ళీ రూపు చెందుకొని మళ్ళీ వేరే క్రాపింగ్ అయితే యూస్ఫుల్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మనం పండిస్తుంది మాత్రం శాన్వి వెరైటీ. శాన్వితో పాటు అక్కడ సైడు అశుతోష్ వెరైటీ అయితే వేసినాం. శాన్వి మొక్కలు పూర్తిగా మనకు సరిపోలే అనమాట పొలంలో. మెయిన్గా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెట్టు ఈ విధంగా రావడం చాలా అరుదు అని చెప్పుకోవాలి. ఈ విధంగా రావడానికి మంచిగా ప్రతి ఆకులు ముడత లేకుండా ఈ విధంగా రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఈ కురుస్తున్న వర్షాలు అన్నమాట. అప్పుడప్పుడు వారానికి ఒక రోజైనా మనకు వర్షాలు అయితే కురుస్తున్నాయి మన సైడు. దానివల్ల ఈ విధమైన చెట్లు అనేవి కనిపిస్తున్నాయి. ఇంకా మెయిన్గా వచ్చిన ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయన్నమాట. సో మొత్తం ఈ విధంగా అయితే పొలం లేదు, ఈ రకమైన ప్రాబ్లమ్స్ కూడా మనకు ఉన్నాయి చూడండి. ఈ రకమైన ముడత, ఈ రకమైన ముడతలు, ఈ రకమైన వైరస్ అన్నమాట. సో ఇవి చాలా ఎక్కువగా డ్యామేజ్ చేస్తాయి. దీనికి మెయిన్ కారణం ఏంటంటే దోమ అన్నమాట. ఆ దోమ వల్లనే ఈ విధమైన ప్రాబ్లం మనకు టొమాటోలో కనిపిస్తుంది. ఈ టొమాటోలో మెయిన్గా ఈ ప్రాబ్లం రావడానికి ఇంకో కారణం ఏంటంటే ఈ కలుపు. కలుపు నివారణ చేసుకోవడం అనేది చాలా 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 ఇంపార్టెంట్. అది ఎండాకాలంలో. ఎండాకాలంలో ఎండతో పాటు మనం డ్రిప్ నుంచి ఇప్పుడు వాటర్ అందించే విధానం, దాంతోపాటు ఈ కలుపు నివారణ, ఇవి మూడు మన పొలాన్ని ఏ విధంగా కాస్తాయి, ఏ విధంగా పూత వస్తుంది, ప్రతి దాన్ని డిసైడ్ చేస్తాయి. సో రైతు ఎవరైతే ఈ ఎండాకాలంలో ఈ పంటను పండిస్తారో, టొమాటోను మెయిన్గా పండిస్తారో తప్పకుండా ఈ విషయాలు మాత్రం గమనించాలి. వీటి మీద జాగ్రత్త తీసుకుంటే తప్పించి మనం పొలం నుంచి మంచి దిగుబడి పొందే అవకాశం చాలా తక్కువ అవుతుంది.
సో మెయిన్గా ఇక్కడ మీరు చూస్తుంటే మా పొలంలో మొత్తం గరిక ఉందన్నమాట. గరిక కాదు, ఇవి మొత్తం తుంగ ఉంది ఎక్కువ. తుంగ కొద్దిగా పోవడం కష్టం. అందుకే సాళ్ళ సాళ్ళ దగ్గర చెట్ల యొక్క మొదలు పక్కన అక్కడ ఇక్కడ మొత్తం తీసుకొని ఫస్ట్ ఆ విధంగా తీసుకొని దాని తర్వాత మొత్తం మనకు ఒక వీడ్ రిమూవర్ అయితే ఉంది, దాంతో మొత్తం దొబ్బుకుంటే అయిపోతుంది. మనకు ఎడ్లని తీసుకొచ్చి మంచిగా గుండికే కొట్టొచ్చు, మంచిగా వెళ్ళిపోతాయి కొన్ని రోజుల వరకైనా. కాకపోతే మనకు మెయిన్గా వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పెరిగిన చెట్లను ఎక్కడ తొక్కేసినా కూడా ప్రాబ్లం అవుతుంది. దానిలో మనం కూడా డ్రిప్పర్ వేసినాం. సో ప్రతిదీ కష్టమే అవుతుందన్నమాట. సో ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఈ విధమైన బూడిద తెగులు. ఈ టైంలో ఈ బూడిద తెగులు ఎక్కువ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ అన్నమాట. సో అందుకనే ఎక్కడైతే మనకు ఈ బూడిద తెగులుకు సంబంధించిన మొక్కలు ఏవైతే ఉంటే తప్పకుండా వాటిని పీకేసి పొలం గట్ల అవతల మాత్రం పడేయాలి. ఎందుకంటే ఈ దీని మీద ఉండే వైరస్ చాలా డేంజర్, పొలాన్ని చాలా తొందరగా మొత్తం పాకుతుందన్నమాట. ఈజీగా వ్యాప్తి చెందే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే దోమల వ్యాప్తి పెరగడానికి అవకాశం ఏముందంటే మన పొలంలో ఇప్పుడు చూడండి ఇంతగానం కలుపు ఉంది, అది కేవలం ఇదే కానీ ఇంకోటి ఏం లేదు. ఆ కలుపు వల్ల ఎక్కువగా ఇప్పుడైతే నీళ్ళు ఎప్పుడైతే మనం ఇప్పుడు మార్నింగ్ టైంలో అంటే దానికి కూడా ఒక టైమింగ్ ఉందన్నమాట. సో కలుపు ఏ టైం కలుపు తీసుకోవడం, దాంతోపాటు నీళ్లు వదిలే విధానం, నీళ్లు పొద్దున 4 గంటల నుంచి 6:30 7 గంటల వరకు సూర్యుడు ఎప్పుడైతే ఉదయించక ముందు మాత్రమే మనం ఎండాకాలంలో నీళ్లు వదులుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ నీటికి సంబంధించిన కొన్ని ప్రాబ్లము, ఈ దోమలకు సంబంధించిన ప్రాబ్లం మనము తగ్గించుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. సో దానికి మెయిన్ కారణం ఏంటంటే ఎప్పుడైతే భూమి చల్లదనానికి పూనుకుంటుందో, అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎండలో మొత్తం భూమి మొత్తం ఉడికిపోతుందన్నమాట. దాని తర్వాత సాయంత్రం నైట్ అంతా భూమి చల్లార్చుకునే స్టేజ్లో ఉంటుందన్నమాట. భూమి వేడెక్కి దాని తర్వాత చల్లబడుతుంది. ఆ సమయంలో మనకు ఎగ్జాక్ట్లీ నైట్ 1, 2, 3 ఆ టైం వరకు భూమి చల్లగా అయి నెక్స్ట్ డేకి మళ్ళీ చల్ల ఏ విధంగా అయితే మళ్ళీ ఫ్రెష్ డే అయితే మనకి ఎట్లా స్టార్ట్ అవుతుందో భూమి కూడా ఆ విధంగా ఉంటుంది అనమాట. అందుకే భూమి మొత్తం పూర్తిగా చల్లగైన టైంలో అంటే సదా 3, 4 ఆ టైంలో అప్పటి నుంచి డ్రిప్ వేసుకోవడం కానీ నీళ్ళు కాలువల ద్వారా కట్టుకోవడం కానీ చేస్తే దాదాపుగా మనం 90% వరకు ఈ ముడత కానీ లేకుంటే వైరస్ ప్రాబ్లం వరకు కానీ అవన్నీ తగ్గించుకునే అవకాశం మనకు చాలా మెండుగా ఉంటాయి. ఈ విషయాన్ని మాత్రం తప్పకుండా మీరు గమనించండి. దీనిలో చాలా విషయం ఉంది, చాలామంది రైతులకు తెలియకపోవచ్చు. తప్పకుండా తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి ఈ వీడియో ద్వారా.
ఇవి చూస్తున్న వెరైటీ, సో ఇక్కడ చూస్తే ఇవి శాన్వి వెరైటీ. ఈ ఆకులు చాలా నార్మల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి తోట. ఇక్కడ చూస్తే ఇవి అశుతోష్ వెరైటీ. మొత్తం ఇవి గ్రీన్ లీఫ్ ఎక్కువ అన్నమాట. సో ఇవి నార్మల్గా గ్రీన్ కలర్ ఎక్కువ ఉంటుంది, దాంతోపాటు ఆకులు పెద్దగా పొడవుగా మందంగా ఎక్కువ ఉంటుంది అనమాట. సో వాటికి వీటికి తేడా కొద్దిగా ఉంటుంది. కానీ కాసేటప్పుడు మాత్రం ఇవి నార్మల్గా కాస్తాయి, ఆకులు అంత ఎక్కువ కనిపించవు. ఇవి మాత్రం పూర్తిగా ఈ ఆకుల లోపలనే మనకు కావాల్సిన పిందెలు కాయలని ఆకుల కిందనే మొదలవుతాయి అన్నమాట. కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది ఈ రెండు వెరైటీలకు. ఇక్కడ మీరు చూసుకుంటే మొత్తం ఈ విధంగా కలుపు వచ్చింది. ఇవి కలుపు ఎంత తొందరగా తీసుకుంటే మనకు అంత బెనిఫిట్. ఇంకా ఎండ రాలే కాబట్టి ఇప్పటికీ డ్రిప్పర్ ఇచ్చాము మేము. పొద్దున 5 గంటలకు స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు 2 అవర్స్ నుంచి కంటిన్యూస్గా డ్రిప్ అయితే వస్తుంది. ఇప్పుడైతే బంద్ చేసేయాలి, ఎండ వచ్చేస్తుంది మళ్ళీ. ఇక్కడ చూడండి, మందు కొడతారు చాలామంది. అంటే కొద్దిగా ఏదో ఒక ప్రాబ్లం, దోమ వల్ల కానీ దానివల్ల కానీ దీనివల్ల కానీ చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటికి మనం మందు అయితే కొడుతుంటాం అనమాట. ఎప్పుడైతే మొక్కల మీద ఏ విధంగా నీటి తుంపర్లు ఏవైతే ఉంటాయో అవి ఉన్న టైంలో మాత్రం ఎటువంటి మందు మాత్రం స్ప్రే చేయకూడదు. దానివల్ల మొక్కకు ప్రాబ్లం తప్పించి మొక్కకున్న ప్రాబ్లం మాత్రం సరిగా అంటే పోవడం మాత్రం అసాధ్యం అన్నమాట. సో ఆ ఆకుల మీదున్న ఆ వాటర్ మొత్తం ఈ మొత్తం ఆకులతోటి కనెక్ట్ అయి ఉంటాయి కాబట్టి వాటి మీద ఏవైనా మనం కెమికల్ కానీ ఏమైనా స్ప్రే చేసేస్తే అవి పూర్తిగా గ్రహించుకొని మొత్తం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ అవుతుంది. సో అందుకని ఆ విధంగా చేయకుండా ఆ తుంపర్లు లేకున్నప్పుడు ఆ టైంలో మాత్రమే స్ప్రే చేస్తే మనకు మంచిగా పొలం మంచిగా అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడైతే నిన్న మొత్తం వీడింగ్ కొద్దిగా తీసినాం అన్నమాట. సో ఇక్కడ పొలం చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. సో ఈ విధంగా మార్చుకోవాలి. ఇంకో 1-2 రోజుల్లో మొత్తం అయితే వీడినైతే రిమూవ్ చేసేస్తాం. సో పూర్తిగా ఈ విధంగా మార్చుకోవడానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఇంకా మెయిన్గా ఈ 3 విషయాలు అయితే తప్పకుండా మనం గుర్తుంచుకోవాలి. నీళ్లు వదిలే విధానం, ఈ కలుపు తీసుకునే విధానం, దాంతోపాటు మందు పిచికారు చేసే విధానం, ఈ 3 మాత్రం తప్పకుండా మనం గ్రహించాలి టొమాటోలో. అండ్ ఏ రకమైన కెమికల్స్ దీని మీద స్ప్రే చేస్తే మంచి దిగుబడి వస్తుందని, ఈ తెగులైతే ఏ విధంగా తీసుకోవాలనే దాని మీద నాకంత అవగాహన లేదు. అండ్ ఇప్పుడు మార్కెట్లో కూడా మనం చూసుకుంటే అన్ని రకాల పురుగు మందులు ఒక్కొక్క దగ్గర దొరుకుతాయి, ఒక్కొక్క దగ్గర దొరకవు. కొన్ని దొరికించుకున్నా కూడా మనకు బెనిఫిటే, అంటే మంచి పని చేసి తీసుకుంటే బెటరే, లేకుంటే అవి కూడా మళ్ళీ మళ్ళీ మనం స్ప్రే చేస్తూ ఉండాలి. అలాంటివి కాకుండా ఈ దోమలకి కానీ దాంతోపాటు ఈ ముడతలకు కానీ ఏమైనా మందులు ఉంటే సకాలంలో వాటిని మనం పైన స్ప్రే చేస్తే తప్పించి మనం మంచి దిగుబడి పొందే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. రైతులు ఈ యొక్క విషయం మాత్రం తప్పకుండా గమనించాలి. మంచిగా ఆ పంటనైతే మంచి చేసుకోవాలంటే ఈ విధమైన చిన్న చిన్న చర్యలు అయితే తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ మొత్తం మా పొలంలో ఉంది మాత్రం తుంగ ఒకటే. ఈ తుంగ ఒకటి తీసుకుంటే దాని తర్వాత పంట మొత్తం నార్మల్ అవుతుంది, మంచిగా కాయడానికి అవకాశం ఉంటుంది. దీని గురించి నేను ఇంకో వారం తర్వాత మళ్ళీ పూత దశ చేరుకునేటప్పుడు పూత దశ విధానంలో ఆ టైంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఇప్పటికైతే ఈ వీడియో ఇంతే. ఈ విధంగా అయితే మేము డ్రిప్పర్ విధానంలో పండిస్తున్నాం. డ్రిప్ విధానంలో పండించడం వల్ల లాభం ఏంటంటే నీళ్లు మనకు తక్కువగా ఉపయోగపడుతుంది, అంటే తక్కువ వాటర్ అయినా సరిపోతాయి అనమాట. ఎక్కడైతే నీళ్ళు అవసరమో అక్కడ మాత్రమే డ్రాప్స్ పడతాయి కాబట్టి. ఇంకొకటి కొద్దిగా కలుపు ఎక్కువ పెరగకుండా కేవలం చెట్ల దగ్గర పెరగడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మనం ఎక్కువ వాటర్ యూజ్ చేస్తున్నాం కాబట్టి పక్కనున్నవి కూడా మొత్తం పెరుగుతున్నాయి అన్నమాట. అండ్ సమ్మర్లో చాలా వెరైటీ టొమాటో వెరైటీస్ ఉన్నాయి. సో ఏది బాగా కాస్తుందో అవి తెచ్చుకొని వాడుకోవడం బెటర్. భూమిని మాత్రం మంచిగా గుళ్ళబారే విధంగా మంచిగా పొల్లు పొల్లు ఉన్న విధంగా తయారు చేసుకోవడం చాలా మంచిది. నాసి రకం విత్తనాలు కాకుండా మంచి విత్తనాలు ఎక్కువ డబ్బులు పెట్టైనా కొనడం మాత్రం చాలా మంచిది. పూత దశలో ఉన్నప్పుడు ఎన్పికే వాడే విధానం, దాంతోపాటు వచ్చే ప్రాబ్లమ్స్ గురించి ఇంకో వారం లోపు ఇంకో వీడియో చేయడానికి నేను ట్రై చేస్తాను. సో అప్పట్లోపు మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ ఫార్మింగ్ గురించి, కెమికల్ ఫార్మింగ్ గురించి, దాంతోపాటు న్యాచురల్ ఫార్మింగ్ విధానం గురించి మన ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. మనం చేస్తున్న న్యాచురల్ ఫార్మింగ్, మన పొలంలో నేను చేస్తున్న న్యాచురల్ ఫార్మింగ్ గురించి కూడా వీడియో వస్తుంటాయి. కొన్ని రోజుల తర్వాత ఈ కెమికల్ ఫార్మింగ్ మొత్తం వెళ్ళి న్యాచురల్ ఫార్మింగ్ వైపు మళ్ళాలని చూస్తున్నా. కాకపోతే కొద్దిగా టైం పడుతుంది. అందుకే ఈ పొలంలో మ్యాక్సిమం నీళ్ళ ద్వారా, దాని ద్వారా ఈ కలుపు తీసుకోవడం ద్వారా మాత్రమే ఈ పంటని జాగ్రత్త తీసుకుంటాం తప్పించి కెమికల్ వాడే మోతాదుని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ పూర్తిగా వస్తున్నాం. ఇంతకుముందు ఇంత కలుపు వస్తే మొత్తం కలుపు మందు వాడేవాళ్ళు. అది వాడకుండా ఇప్పుడు నార్మల్గా జస్ట్ ఈ విధంగా ఎక్కువ ఖర్చు అయినా పర్లేదు, మొత్తం కలుపు మొత్తం తీసేయడానికి ఈ విధంగా ప్రిఫర్ చేస్తున్నాం అనమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే రైతు మిత్రులకి తప్పకుండా షేర్ చేయండి అండ్ ఒక్క లైక్ మాత్రం కొట్టండి. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.